హాయ్ ఫ్రెండ్స్, మనం గెలిచాం. పదిహేడు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న టీ ట్వంటీ వరల్డ్ కప్ ఈరోజు మనం గెలిచాం. మన టీం కెప్టెన్ రోహిత్ శర్మ సారథ్యంలో ఇన్ని మ్యాచ్లు తక్కువ స్కోర్తో అవుట్ అవుతూ అవుట్ అవుతూ వచ్చి చివరి మ్యాచ్లో డెబ్బై ఐదు పరుగులు చేసి విరాట్ కోహ్లీ ఈరోజు ఇన్నింగ్స్ అతని చేతిలోనే మ్యాచ్ టర్న్ అయింది. ఇక బౌలింగ్ విషయానికి వస్తే మాత్రం హార్దిక్ పాండ్యా వేసిన చివరి రెండు ఓవర్లు కీలక బ్యాట్స్మెన్, సౌత్ ఆఫ్రికా కీలక బ్యాట్స్మెన్ క్లాసన్ వికెట్ మరియు డేవిడ్ మిల్లర్ వికెట్లే ఈ మ్యాచ్ను టర్న్అవుట్ చేశాయి. అగ ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వైడ్ బాల్ను టచ్ చేసి అవుట్ అయిన క్లాసన్ వికెట్ మొదటిసారి అంతసేపు బుమ్రా వీళ్ళంతా బౌలింగ్ వేస్తున్నా కానీ చివరి టైంలో ఆ టైంలో హార్దిక్ పాండ్యా బౌలింగ్లో క్లాసన్ అవుట్ కావడం ఒక ఎత్తు అయితే, చివరి ఓవర్లో సిక్స్ కొట్టడానికి ట్రై చేసిన David Miller catch, greatest catch Suryakumar ఈరోజు మనం స్కోర్ చేయలేదనుకున్నా కానీ ఆ ఒకే ఒక్క క్యాచ్ ఈరోజు మ్యాచ్ను మలుపు తిప్పింది. హార్దిక్ పాండ్యా బౌలింగ్ అద్భుతంగా వేశారు. మొదటి నుండి చూస్తే మాత్రం ఇండియా గెలుస్తుంది ఇండియా గెలుస్తుంది అనుకున్న తరుణంలో క్లాస్ అండ్ క్లాసికల్ ఇన్నింగ్స్ అతను బాధే వీరబాధుడికి మాత్రం ఇండియా ఒకనొక టైంలో ఓడిపోతుందనే భయం కూడా మన ఇండియన్స్లో కలిగింది అతని ఆట చూస్తే. ఎప్పుడైతే హార్దిక్ పాండ్యా బౌలింగ్లో అతను అవుట్ అయ్యాడో సగం మ్యాచ్ మనకు వచ్చేసినట్టే అని అనిపించింది. కానీ చివరిలో మళ్ళీ మార్కో జాన్సన్ మరియు డేవిడ్ మిల్లర్ ఇంకా క్రీజ్లోనే ఉన్నారు కాబట్టి ఇంకా మ్యాచ్లో టెన్షన్ ఉత్కంఠ పెరుగుతూ పెరుగుతూ అతను మార్కో జాన్సన్ అవుట్ అయిన తర్వాత కొద్దిగా చాలా మ్యాచ్ విన్నర్, ప్రతిసారి మ్యాచ్ విన్నింగ్గా నిలబెట్టుకునే డేవిడ్ మిల్లర్ అరే ఉన్నాడు రా బాబు, ఇతను ఖచ్చితంగా సిక్స్లు కొడితే ఓడిపోతామనే భయం కూడా స్టేడియం మొత్తమే కాదు టోటల్ వరల్డ్ ముఖ్యంగా మన ఇండియన్స్లో ఒక టెన్షన్ వాతావరణం క్రియేట్ చేసింది. ఏది ఏమైనా కానీ అతను అవుట్ అయిన తర్వాత సూర్యకుమార్ ఈరోజు ఎలాంటి స్కోర్ చేయకున్నా కానీ అద్భుతమైన క్యాచ్తో మ్యాచ్ టోటల్ మ్యాచ్నే టర్న్అవుట్ చేశారు. మనం పదిహేడు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఒక రికార్డు, గతంలో ధోని మొట్టమొదటిసారిగా టీ ట్వంటీ వరల్డ్ కప్ పాకిస్తాన్లో ఫైనల్లో గెలిపించి తీసుకొచ్చిన ధోని పదిహేడేళ్ల తర్వాత మళ్ళీ ఈరోజు ఇదే వెస్టిండీస్ గడ్డ నుండి మనము భారతదేశానికి టీ ట్వంటీ వరల్డ్ కప్తో మన భారత క్రికెట్ సైన్యం తిరిగి వస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఫ్రెండ్స్, మ్యాచ్ చూస్తున్నంతసేపు మొదటి మొదటి టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న ఇండియా తర్వాత ఫస్ట్ హాఫ్లో మాత్రం నూట డెబ్బై ఒక్క పరుగుల తర్వాత ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అనుకున్న తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో సౌత్ ఆఫ్రికా తొలి ఓవర్లోనే రెండు మూడు ఓవర్లోనే రెండు వికెట్లు కోల్పోవడంతో కొంచెం మనకు ఆశలు ఉండే కానీ తర్వాత క్లాస్ ఆరు సిస్టమ్ స్టబ్స్ ఇన్నింగ్స్ చూస్తే మాత్రం మ్యాచ్ మన చేతి నుండి వెళ్ళిపోతున్న భయం పుట్టింది. కానీ హార్దిక్ పాండ్యా ఆ వేసిన రెండు ఓవర్లు మరియు సూర్యకుమార్ గ్రేటెస్ట్ క్యాచ్, విరాట్ కోహ్లీ ఈ సీజన్లో మొత్తం ఆడకున్నా కానీ చివరి మ్యాచ్లో మాత్రం తన పేరు నిలబెట్టుకున్నాడు. దీనికి తగ్గట్టుగా కెప్టెన్స్ ఇన్నింగ్స్ కెప్టెన్సీగా మన రోహిత్ శర్మ కూడా పేరు నిలబెట్టుకుని అతని సారథ్యంలో మొట్టమొదటి T twenty cup world cup గెలుచుకుని I love my India. చూడండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి చేయండి. నాకైతే ఎంతో ఉత్సాహంగా అసలు తట్టుకోలేకపోతున్నా. మా గల్లీలో కూడా పక్కన పటాకులు అవి పేలుస్తున్నారు, అవి కూడా వెళ్ళి చూడాలి. నా నేను కూడా ఎంత అసలు చెప్పలేను నా ఆనందాన్ని. సో ఫ్రెండ్స్, మీరు కూడా వీడియో లైక్ లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. I love my India. పదిహేడు ఏళ్ళ తర్వాత మన టీ ట్వంటీ వరల్డ్ కప్ కొట్టేశాం.